Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి బ్లాగ్ మీరు చూడవచ్చు. ఈరోజు అయితే మా వారు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి పొద్దున్నే పులిహోర చేశాను. అండ్ వీళ్ళకి వచ్చేసి క్యారేజీలు అయితే నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. బెండకాయ ఫ్రై అండ్ నేనైతే నీళ్ళ చారు అనేది పెడుతున్నా. వాళ్ళు పనికి వెళ్తున్నారు కాబట్టి మా వారు కాక ఇంకిద్దరు ఎక్స్ట్రా వారు కూడా పనివారు వస్తున్నారు. వాళ్ళు పనికి వస్తున్నారు అనమాట. వాళ్ళకు కూడా నేనైతే బాక్స్ కడుతున్నాను అనమాట. ఇది బెండకాయ ఫ్రై అండి. బెండకాయలు కొంచెం మగ్గాక ఎప్పుడైనా సాల్ట్ వేయండి. ముందే మనం సాల్ట్ వేసామనుకో ఆ కర్రీ అంతా ఏమైపోయింది అంటే బంక బంకగా అయిపోయింది అనమాట. ఏ ముక్కకి ఆ ముక్కకి అయితే ఉండదు. ఈ విధంగా ట్రై చేయండి, బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే మేము ఇది మ్యారేజ్ ఉండి మొన్న వెళ్ళామన్నమాట. ఇక్కడ చిన్న అట్లా వీడియో క్లిప్ అయితే చేశాను. నెక్స్ట్ వచ్చేసి అయితే ఈవినింగ్ అయితే మేము సత్తుపల్లి వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఇక్కడ మైత్రియ బుద్ధ షాప్ అనమాట. ఇది సత్తుపల్లిలోనే ఫేమస్ అనమాట. ఇక్కడ అన్నీ దొరుకుతాయి అనమాట. బుద్ధ అంటే ఇక ఆ నేమ్ చెప్పంగానే అందరికీ నోటెడ్ అనమాట. ఇక్కడైతే అన్నీ దొరుకుతాయి. అన్నీ ఆయుర్వేది ఏ నుంచి జెడ్ వరకు అంటారు కదా, మనకి సంబంధించిన అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అవిసె గింజలని, పుచ్చ గింజలని ఇవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. కుంకుడుకాయలు చూసి నేను ఎన్ని రోజులైందో ఫ్రెండ్స్. ఇక షాంపూలు వచ్చాక కానీ ఎన్నైనా కూడా అది న్యాచురల్ కాబట్టి కుంకుడుకాయ మనం వాడితే బెస్ట్ ఫ్రెండ్స్. అండ్ ఇక్కడైతే నేను తీసుకున్న ఇవైతే ఏవైతే ఉన్నాయో సరుకులు అవైతే బిల్ వేపిస్తున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ రిసీవ్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వాళ్ళు కూడా చాలా మనకి ఏమేమి కావాలో నోట్ చేసేసుకొని రాసుకుంటారు. ఒకవేళ మనం మర్చిపోయినా ఏమైనా ఉన్నా మీరు గుర్తు తెచ్చుకొని చెప్పండి అని చెప్పని అంటారు. అంతేకాదండి, మనం ఏదైనా ఇచ్చినా కూడా మనకు వెంటనే మనకి అవి ఇచ్చేస్తారనమాట. నెక్స్ట్ ఇక పిల్లలు వచ్చేటప్పుడు ఏమైనా తీసుకురమ్మంటే ఇక మా వారు ఎప్పుడు ఇక్కడికే వస్తారు, రూపా బేకరీ. ఇక్కడ ఎందుకంటే నిజంగా మేము చెప్తున్నాము, మాకు వ్యక్తిగతంగా అయితే ఇక్కడ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఎప్పటి నుంచి కూడా మేము ఇక్కడ ఐస్ క్రీమ్లు అన్నా, కేక్స్ అన్నా, పిల్లలకి అన్నా ఎప్పుడో ఒకసారి అండి, ఎప్పుడూ తీసుకెళ్ళాము. ఎప్పుడైనా నెలకు ఒకసారో 2 నెలలకు ఒకసారో వచ్చినప్పుడు పిల్లలకైతే తీసుకుంటాం. కూల్ కేకు, దిల్పాస్, ఎగ్ పఫ్, ఇంకా బ్రెడ్ అవైతే ఇక్కడైతే తీసుకున్నారు ఫ్రెండ్స్. పిల్లలకి ఇక అడిగితే మనం ఏం కాదంటామా, ఎప్పుడైనా ఒకసారి వాళ్ళు అడుగుతారు. ఇక వాళ్ళు అడిగినప్పుడు మనం తీసుకోవాలి కదా, అందుకని మేము ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే లోపల కూడా మీకు వీడియో క్లిప్ అనేది మీకు యాడ్ చేస్తున్నా. ఇక్కడ బర్గరు, రోల్స్ ఇవన్నీ కూడా, కేక్స్, ఇక్కడ అన్ని రకాల కేక్స్ అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ ఇంకా చిరుతిండ్లు, మనకి స్నాక్స్గా ఇంకా స్నాక్స్ అండ్ ఇక్కడ అన్ని కేక్స్, మనకు ఫాస్ట్ ఫుడ్ అంటారు కదా, అవి అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అండ్ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఎవరో ఒకళ్ళు జనం ఉంటూనే ఉంటారు ఫ్రెండ్స్. బిజీగానే ఉంటుంది ఎప్పుడు కూడా ఈ షాపు. ఎందుకంటే ఎప్పటికప్పుడు వాళ్ళు ఫ్రెష్ ఐటము ఇక్కడైతే ప్రొవైడ్ చేస్తారనమాట. అందుకని చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఐస్ క్రీమ్లు అనమాట. ఇలాంటి బాక్సులు ఎన్నో తీసుకెళ్ళాం మా పిల్లలకి, వెనిలా ఐస్ క్రీమ్ అని. నెక్స్ట్ వచ్చేసి అయితే సత్తుపల్లిలో లలిత కుమారి హాస్పిటల్ ఎదురుగా ఇక్కడైతే మిల్క్ ఉందన్నమాట. పెరుగు, పాలు అవి అమ్ముతారు. ఇక్కడైతే నెయ్యి ఫ్రెష్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎక్కడైనా చుట్టుపక్కల ఉండి నెయ్యి దొరకట్లేదు అని అనుకుంటే మాత్రం సత్తుపల్లి లలిత కుమారి హాస్పిటల్ ఎదురుగా ఉంటుంది. ఇక్కడైతే నెయ్యి తీసేసుకొని ఇక ఏదైనా టిఫిన్ చేద్దామని అనుకున్నాము. ఇక ఈ ఎండాకాలం ఏదైనా టిఫిన్ చేస్తే ఎందుకు, నైట్ 8:30 అట్లా అవుతుంది ఇంటికి వెళ్దామని అనుకునేసరికి మా వారికి జ్యూస్ తాగుదామని చెప్పి ఇక ఎప్పుడైనా సత్తుపల్లి తీసుకొస్తే ఖచ్చితంగా సమ్మర్ అయితే ఖచ్చితంగా జ్యూస్ అయితే ఇప్పిస్తారనమాట. ఇది వచ్చేసి మాధురి జ్యూస్ అండి. మాధురి జ్యూస్ సెంటర్ ఇది. ఇక్కడ బాగుంటుంది అనమాట జ్యూసు. ఎందుకంటే మంచిగా చేసిస్తారు, బాగుంటుంది. అండ్ ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఫ్రూట్స్ కూడా తీసుకొని వెళ్తాం మేమైతే. ఫ్రూట్స్ తీసుకొని వెళ్తాము, జ్యూస్ తాగుతాము అనమాట. ఫ్రూట్స్ సలాడ్ అన్నీ మనం ఏ జ్యూస్ కావాలంటే ఆ జ్యూస్ వాళ్ళు ఒక 5-10 మినిట్స్లో చేసిస్తారనమాట. ఇంకో Madhuri ice cream, fruits juice అని కూడా ఉంది కదా. అయితే మా వారు సపోటా జ్యూస్ అయితే ఇచ్చారనమాట. అవైతే ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇంకా మాధురి ఇంకా ఫ్రూట్స్ సలాడ్ కూడా ఉంటుంది. అండ్ జ్యూస్ కోసం ఎదురు చూసిన. అండ్ జ్యూస్ అయితే చాలా బాగుంటుంది. నాకు ఎందుకో ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఎక్కువ నేను సపోటా జ్యూసు తాగుతాను. ఎందుకంటే అది కూడా హెల్త్కి మంచిది. రక్తహీనత ఉన్న వాళ్ళకి, రక్తం లేని వాళ్ళకి సపోటా జ్యూస్ తాగండి. లేదా సపోర్ట్ నేరుగా తిన్నా కూడా ఎక్కువ బ్లడ్ అనేది ఇంప్రూవ్ అయ్యిద్ది. అండ్ ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.